Praise the lord. బుధవారము మే 29, 2024. ఈ రోజు దేవుని వాక్యము: ఇశ్రాయేలీలు యెహోవా చేత సెలవు పొందలేదు. యెహోషువ 9వ అధ్యాయము 14వ వచనము. ప్రార్థించుటకు నిదానించుట. అగ్ని ఆపే హైడ్రాంట్ ద్రవ్యం వీధిలోకి దూసుకుపోయింది. నేను నా అవకాశాన్ని చూశాను. నా ముందు అనేక వాహనాలు దాని గుండా దూసుకుపోయాయి. నేను అనుకున్నాను, ఉచిత కార్ వాష్ పొందడానికి ఎంత గొప్ప మార్గం. నా కారు ఒక నెల పాటు శుభ్రం చేయబడలేదు. దుమ్ము దట్టంగా ఉంది. అందుకు నేను వేగంగా అందులోకి వెళ్ళాను. అద్దం బళ్ళుమనే ధ్వని. చాలా వేగంగా అది జరిగింది. సూర్యుడు అప్పటికే ఆ ఉదయం నా నల్లటి కారుపై విరుచుకుపడ్డాడు. దాని అద్దం లోపలి భాగాన్ని వేడి చేశాడు. కానీ హైడ్రాట్ నుండి నీరు చల్లగా ఉంది. వేడిగా ఉండే అద్దంకి చలిగాలులు తగలగానే పైనుంచి కిందకు మెరుపులా పగుళ్లు వచ్చాయి. నా ఉచిత కార్ వాష్ నాకు నష్టం కలిగించింది. ముందుగా నేను ఆలోచించడానికి, ప్రార్థించడానికి నిదానించి ఉంటే అలాంటి క్షణం ఏర్పడి ఉండేదా? ఇశ్రాయేలీలు బహుభారమైన తండ్రి, జ్ఞానాన్ని దయచేసినందుకు వందనములు. నిదానించి మీతో మరింత మాట్లాడుటకు దయచేసి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.